భారతీయ జనసంఘం వ్యవస్థాపకులు శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఎన్సీఎల్ కాలనీలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ, మంత్రిగా ఉండి ఈ మంత్రి పదవి కంటే నా దేశమే ముఖ్యమని, ఒకే దేశం ఒకే చట్టం ఉండాలి అని, ఒకే దేశంలో రెండు జెండాలు రెండు చట్టాలు ఉండకూడదని మొట్టమొదటిగా ఆకర్షించిన వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ అన్నారు. డెబ్బై సంవత్సరాల భారతీయ ప్రజల అంతరంగాన్ని ఎవరూ పట్టించుకోలేదు. దానిని నెరవేర్చి జమ్మూ అండ్ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమే అని చెప్పడమే కాదు, చేసి చూపించిన ఘనత నరేంద్ర మోదీకి దక్కిందన్నారు. భారత విభజన సమయంలో జరిగిన రక్తపాతం ఒక విషాద ఘట్టం. శ్యామప్రసాద్ ముఖర్జీ గొప్ప తత్వవేత్త, విద్యావేత్తతో కలిసి జనసంఘ ఏర్పాటు చేసి భారతీయులందరినీ ఏకీకరణ చేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఎమర్జెన్సీ కాలంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఇక్కడున్న ఎన్సీఎల్ కాలనీలో అప్పట్లో పందిరి వ్యవసాయం జరిగేది. ఈ ప్రాంతంలో నాకు అనుబంధం ఉంది. ప్రకృతిని మనం ప్రేమించకుంటే, కాపాడకుంటే మానవ మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ప్రకృతిని నాశనం చేస్తే మనం కూడా నాశనం అవుతాం. గ్లోబల్ వార్మింగ్తో ధృవాలు కరిగిపోతున్నాయి. ఢిల్లీలో రాత్రి పది గంటలకు కూడా వేడిగాలి చెంపకు తాకుతుంది. ఒకప్పుడు ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం జరిగేది. అప్పుడు ఇన్ని రకాల జబ్బులు లేవు. మనిషి స్వార్థం కోసం చేస్తున్న కల్తీ వల్ల అనేక మంది చనిపోతున్నారు, రోగాల బారిన పడుతున్నారు. చెట్టు తల్లి కంటే గొప్పది. ప్రకృతిని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. చెట్లు నాటుదాం, ప్రకృతిని కాపాడుకుందామని ఈటల పిలుపునిచ్చారు.
జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ, జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ, జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ.
సార్ కొంచెం వెనక్కి వస్తే, మహేందర్ కొంచెం వెనక్కి వస్తే.
జిందాబాద్, జై జై శ్రీరామ్, జై జై శ్రీ. మీరు వెళ్ళండి అమ్మా.
సార్ జరుగు.
అమ్మ, మీరు కూర్చోండి అమ్మా, కూర్చోండి మీరు. అమ్మా నువ్వు కూర్చో. కూర్చుంటే వాళ్ళు వెనకోళ్ళు వస్తారు అనమాట. మీరు కూడా కూర్చోండి.